ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి.
లాగేస్తున్నాయి పాలు.
నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. మా దగ్గర ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు 365 రోజులు దొరుకుతాయండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కడరాలపల్లి గ్రామం అండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే మా దగ్గరకు వచ్చి రెండు పూటల పాలు తీసుకుని బేరం చేసుకుని గేదెలు తీసుకెళ్ళొచ్చు. దీనికి 15 రోజుల దాకా గేదెలు ఎటువంటి మై వచ్చినా పాలు ఇవ్వకపోయినా మాదే బాధ్యత అండి. మీకు గేదెంతు గేదె మారుస్తాం, లేదా మీ డబ్బులు మీకన్నా ఇస్తాం. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఒక్క రూపాయి ఖర్చు అవ్వదు, మేమే పెట్టుకుంటాం ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా. మీకు మా బళ్ళు ఉన్నాయి, మీ ఇంటి వరకు ట్రాన్స్పోర్ట్ మీకు ఒక రూపాయి ఖర్చు అవ్వకుండా మేమే దింపిస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.